కాకినాడ జిల్లా పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం జీవో నెంబర్ ఐదు రద్దు చేయాలని ఎస్సీ ఎస్టీ వర్గాలు ఈరోజు ప్రాంతీయ పరిపాలనా అధికారి ఆర్ మునిస్వామికి వినతి పత్రం సమర్పించారు. పద్దెనిమిది షరతులతో. ఈ పద్దెనిమిది షరతులతో కూడిన డిమాండ్లను వారికి తక్షణమే అమలు చేసేలా చూడాలని ఆర్ మునిస్వామిని స్థానిక దళిత నాయకులు విజ్ఞప్తి చేశారు.
జీవో నెంబర్ ఫైవ్ రద్దు చేయాలి. జీవో నెంబర్ ఫైవ్ రద్దు చేయాలి.
ఈ జీవో నెంబర్ ఐదుని
ఈ
ఈ జీవో నెంబర్ ఐదు కేంద్రపాలిత పుదుచ్చేరిలో దళితుల యొక్క జీవిత విధానానికి గొడ్డలు పెట్టలాంటిది. జీవో నెంబరు ఐదు ద్వారా దళితులు ఇప్పుడు అనుభవిస్తున్న అనేకమైన సంక్షేమ పథకాలకి ఆర్థిక పరమైన నిబంధనలు జోడించి ఈ పథకాల నుండి దళితుల్ని దూరం చేసే పరిస్థితిని ఈ జీవో తీసుకొచ్చింది. ఈ జీవో తీసుకొచ్చిన ఈ రాష్ట్రం వెళ్తున్న ఎన్ఆర్ అండ్ బీజేపీ ప్రభుత్వం ఈ జీవో నంబర్ ఐదుకి బాధ్యత వహించవలసిన బాధ్యత ఉంది. ఇవాళ పుదుచ్చేరి రాష్ట్రంలో రెండు లక్షల పైనే ఎస్సీలు జీవిస్తున్నారు. పుదుచ్చేరి, కరైకాల్, మాహే, యానం ప్రాంతంలో రెండు లక్షల మంది జీవితాలకి ఈ జీవో నెంబర్ ఐదు గొడ్డలు పెట్టు లాంటిది. అందుచేతనే పుదుచ్చేరిలో, కరైకాల్లో మా సోదరులందరూ మూకుమ్మడిగా ఈ జీవోని రద్దు చేయమని పోరాటాలు చేస్తున్నారు. అందుచేతను యానంలో కూడా నూటికి ఇరవై ఒక శాతం ఎస్సీలు ఉన్నారు. ఈ ఎస్సీలకి సంబంధించిన ఈ పథకాల్ని ముఖ్యంగా ఒక తొమ్మిది పథకాలు, ఆ పథకాల్ని మాకు చాలా ఘోరంగా ఇది ఆ ఈ జీవోలు వర్తిస్తున్నాయి. మా డిమాండ్ల్లో ముఖ్యమైనది ఏంటంటే ఎస్సీ ప్రజలకు సంబంధించిన వ్యతిరేక ఎస్సీ వ్యతిరేక జీవో ఐదున వెంటనే రద్దు చేయాలి. లక్షలకు దిగువ ఆదాయం గల ఎస్సీలు అందరికీ అన్ని పథకాలు అమలు చేసేలా చేయాలి. ఇకపోతే నిబంధనలకు సంబంధించిన పథక నిబంధనలు అవన్నీ ఈడబ్ల్యూసికి ఉన్న నిబంధనలు మా ఎస్సీకి ముడిపెట్టొద్దని మేము ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆదాయ పరిమితి తొలగించి ఉన్న అన్ని నిబంధనలు ఎస్సీ కోటాకి ముడిపెట్టి జీవో ఇష్యూ చేశారు. అందుచేత మా డిమాండ్ ఏంటంటే ఈడబ్ల్యూసికి ఉన్న కోటాకు సంబంధించిన నిబంధనలను ఎస్సీలు సంక్షేమానికి ముడిపెట్టొద్దన్నది మా యొక్క అతి ప్రధానమైన డిమాండ్. ఇకపోతే మా ఎస్సీ కులాలకి ఎస్సీ వధువుకి ఇస్తున్న ఆర్థిక సహాయాన్ని ఒకటి ఒకటిన్నర లక్షలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. మా ఎస్సీ కులంలో మా ఆడపడుచులు, గర్భవతులు, బాలింతలకి నెలకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేయాలని ఈ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఎస్సీ కులాలు రోగులు చాలా మంది ఉన్నారు, వారికి నెలకు పదివేలు ఆర్థిక సహాయం పెంచమని అడుగుతున్నాం. వ్యయ కమిటీని యానంలో వేసి మా మా కమ్యూనిటీకి ఏ ఏ అంశాల మీద ఎంత ఖర్చు చేస్తున్నారో చూడడానికి ఒక కమిటీ వేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎస్సీ సంక్షేమాన్ని చూసే నిర్వర్తించే కార్యదర్శి ఐఏఎస్ అధికారు మా డైరెక్టరు ప్రతి ఆరు నెలలకోసారి యానా వచ్చి ఆ కార్యక్రమాలు ఈ దళిత ప్రజలకు ఎలా అందుతున్నాయో చూడడానికి, వారు సమీక్ష చేయడానికి ఆరు నెలలకు ఒకసారి ఇక్కడికి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ గృహ నిర్మాణ సబ్సిడీని ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తున్నారు. ఐదు లక్షలు అన్ని కులాలకు ఇస్తున్నారు, ఎస్సీలకంటూ ప్రత్యేకత ఏం లేదు. అందుచేత మేము పది లక్షలకి ఎస్సీ కులాలకు ఇచ్చే గృహ నిర్మాణ పథకాన్ని ఆ పది లక్షలు పెంచాలని అడుగుతున్నాం. అంతేకాకుండా ఎస్సీల యొక్క సమస్యలను చూడడానికి రాష్ట్ర స్థాయిలో లెఫ్టినెంట్ గవర్నర్ అధ్యక్షన ఒక ఉన్నత సలహా కమిటీని వేయమని ఈ పద్దెనిమిది డిమాండ్లని మేము ఆ డిమాండ్ చేయడానికి ఈ ఊరేగింపుని మేము నిర్వహించాం.
పక్షంలో మరి ఏ కార్యాచరణలో ఉన్నారు?
దానికి ఫర్దర్ కార్యక్రమం ఏంటో రాష్ట్ర స్థాయిలో కూడా దీని జరుగుతూ ఉంది. పాండిచేరిలో దీనికి ఒక పోరాట కమిటీ ఏర్పడుతుంది, కరైకాల్లో ఏర్పడుతుంది. వారు నిర్ణయాల ప్రకారంగా ఉమ్మడి రాష్ట్ర స్థాయిలో మేము చేయవలసిన కార్యక్రమాన్ని తదుపరి మేము నిర్ణయిస్తాం.
కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక హోదా ప్రకటించాలనేసి కేంద్రం చెప్తుంది. మీకు చర్చలు ఏమైనా వస్తున్నాయి?
కేంద్రం అన్ని పొలిటికల్ మ్యాటర్స్, ఆ దాంట్ల మీద మేము ఇప్పుడు చర్చించదలించలేదు. మా ప్రధానమైన డిమాండ్ ఐదో నంబర్ని జీవోని తొలగించడమే.
జీవో నెంబర్ ఐదు, జీవో నెంబర్ ఐదు. యానం దళిత దళిత ఐక్యత, యానం దళిత ఐక్యత.
గారు, మన పెండ్లి సూర్యప్రకాష్ గారు, అలాగే కమిటీ విజయ్ కుమార్ గారు అందరూ కూడా పూలమాలలంకరణ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం. అందరూ అందరూ నాయకులందరూ.